Hi everyone, I am Doctor Sekhar Ayal Somayajula. I am consultant surgical oncologist and robotic surgeon in T X Group of Hospitals. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఓపెన్ సర్జరీతో కంపేర్ చేస్తే లాప్రోస్కోపిక్ are రోబోటిక్ సర్జరీ అనేది ఇవి బెనిఫిషియలా కాదా అనేది టాపిక్. సో కీహోల్ సర్జరీ అంటాం. కీహోల్ సర్జరీ అనేది ఏంటంటే, ఒక చిన్న హోల్, వన్ సెంటీమీటర్ హోల్ పెట్టి దాంట్లోంచి కెమెరా పెట్టి ఏదో లాప్రోస్కోపిక్ సర్జరీ అయినా రోబోటిక్ సర్జరీ అయినా చేసేది అదే హోల్ నుంచి చేస్తారు. అసిస్టెంట్గా పక్క నుంచి పెట్టే ఇన్స్ట్రుమెంట్స్ని ఇంకా ఒక టూ త్రీ హోల్స్ పెట్టి దాని నుంచి ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి సర్జరీ మొత్తం కంప్లీట్ చేస్తారు. సో ఓపెన్ సర్జరీలో ఏమైతే చేస్తామో మొత్తం ప్రొసీజర్ ఈ కీ హోల్ సర్జరీలోని కూడా అంతే లాగా చేస్తాం. సో డిఫరెన్స్ అయితే ఏముండదు సర్జరీలో. బట్ అడ్వాంటేజెస్ ఏముంటాయి అంటే, అడ్వాంటేజెస్ సైడ్ మాట్లాడాలి అంటే అర్లీ రికవరీ ఉంటుంది పేషెంట్కి. ఎందుకంటే ఓపెన్ సర్జరీలో పెద్ద కోత ఉండడం వల్ల పెయిన్ కానీ లేకపోతే వాటి వల్ల జరిగే ఇంటర్నల్ చేంజెస్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇంటర్నల్ చేంజెస్ ఎక్కువ లేకపోవడం వల్ల పేషెంట్ ఎర్లీగా రికవరీ అవుతారు, పెయిన్ తక్కువ ఉంటుంది, ఎర్లీగా అంబులేట్ అవుతారు. అంటే బెడ్ నుంచి త్వరగా లేచి వాక్ చేయడం వల్ల ఏంటంటే త్వరగా రికవరీ ఉంటుంది, బాడీ నార్మల్సీకి రావడానికి ఎర్లీ నార్మల్సీ వస్తుంది కాబట్టి వర్క్ లైఫ్ కూడా త్వరగా స్టార్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే నార్మల్ వర్క్ లైఫ్ స్టార్ట్ చేస్తామో సైకలాజికల్లీ కూడా బెటర్ ఉంటుంది. అండ్ ఎప్పుడైతే పెద్ద స్కార్ అది లేదో కూడా దానివల్ల వచ్చే పోస్ట్ ఆపరేటివ్ వూండ్ కాంప్లికేషన్స్ అంటాం, ఆ వూండ్ కాంప్లికేషన్స్ కూడా సిగ్నిఫికెంట్గా తక్కువ ఉంటాయి. కాబట్టి keyhole surgery is definitely better than open surgery. So if there is any chance, then keyhole surgery is always better than open surgery. But అన్నిట్లోని అన్ని కేసెస్లోని అందరి పేషెంట్స్కి కీహోల్ సర్జరీ అనేది చేయలేం. సో ప్రాపర్గా సర్జన్ పెర్ఫార్మెన్స్ బట్టి, సర్జన్ యొక్క చాయిస్ బట్టి అది కీహోల్ సర్జరీ పాసిబిలిటీ ఉంటే keyhole surgery is the best always. లేకపోతే open surgery definitely you have to consider. So for further information like this, please follow us. Thank you.